Hello beautiful ladies, year ending సేల్లో మరిన్ని బ్యూటిఫుల్ అప్డేట్స్తో వచ్చేసానండి. చాలా అంటే చాలా అందమైన బ్యూటిఫుల్ జ్యూవెలరీ సెట్స్ అనమాట ఇవన్నీ కూడా. అండ్ ప్రైస్ కూడా మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేసాయండి. చాలా చాలా కలెక్షన్ అయితే ఉందన్నమాట. అస్సలు మిస్ అవ్వకండి, ఈ ఇయర్లోనే తీసేసుకోండి. ఇయర్ ఎండింగ్ సేల్ కాబట్టి మీకు బెస్ట్ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. కాబట్టి అందరూ కూడా మిస్ చేసుకోకుండా పర్చేస్ చేయండి. చాలా అంటే చాలా ట్రెండీ డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట ఈ వీడియోలో. చూస్తున్నారు కదా, జడావులో అయితే చాలా అంటే చాలా పెట్టేశానండి. కావాలి అంటే మాత్రం బుకింగ్స్ అనేవి తొందరగా చేసేసుకోండి, ఎందుకంటే స్టాక్ తొందరగా బుకింగ్ అయిపోతుంది. కాబట్టి మీరు ఎప్పుడైతే తీసుకోవాలనుకుంటున్నారో అప్పుడే వెంటనే మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను అవైలబిలిటీ అడిగిన తర్వాత పేమెంట్స్ అనేవి వేయండి, ఎందుకంటే స్టాక్ ఉండట్లేదు అనమాట. మీరు అవైలబిలిటీ అడగకుండా పేమెంట్స్ వేస్తే మళ్ళీ రిఫండ్స్ ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి మీరు అవైలబిలిటీ అడిగిన తర్వాత పేమెంట్స్ వేస్తూ ఉండండి. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా ట్రెండీ కలెక్షన్ ఉందండి. చూస్తున్నారు కదా మీరే, ఇవన్నీ కూడా ట్రెండీ కలెక్షన్, చాలా అంటే చాలా అందమైన సెట్స్ అండి. అండ్ మనకి ఇయర్ రింగ్స్ కానివ్వండి, నెక్ సెట్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మనకి ట్రెండింగ్ సెట్సే ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, జడావ్ లాకెట్తో బ్యూటిఫుల్ సెట్ అయితే వచ్చేసింది. మనకి ఇయర్ రింగ్స్ కూడా స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా, 3 లేయర్ బీడ్స్ అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ సెట్ అండి. దగ్గర నుండి కూడా చూడొచ్చు మీరు, లాకెట్ అయితే చాలా బాగుంది కదా, ఫినిషింగ్ అదంతా కూడా. ఇంకా మనకి కుందన్ అంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ అనమాట. క్వాలిటీ అనేది సేమ్ యాజ్ మనకి గోల్డ్ లుకింగ్ అయితే వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ మనకి గ్రీన్ బీడ్స్ అయితే వచ్చేస్తాయి. అండ్ నవరత్నాలు ఇదైతే మళ్ళీ రీస్టాక్ వచ్చేసిందండి. కాబట్టి కావాలి అనుకున్న వాళ్ళు తొందరగా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. సో స్టాక్ అనేది సోల్డ్ అవుట్ అయిపోకముందే మీరు ముందే హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు అనమాట. కాబట్టి మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే డైలీ అప్డేట్స్ అనేవి మీకు వెంట వెంటనే వస్తూ ఉంటాయి. అండ్ ఇన్విజిబుల్లో చూసారు కదండి, ఎంత బ్యూటిఫుల్ సెట్, చాలా బాగుంది కదా. మన హీరోయిన్ కూడా వేర్ చేశారు. చాలా అంటే చాలా ట్రెండింగ్లో అయితే నడుస్తుంది. చూస్తున్నారు కదా, గ్రీన్ బీడ్స్లో మరొక అందమైన సెట్ అండి. మంచి ట్రెండింగ్లో ఉన్న సెట్ అనమాట ఇదైతే, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇవైతే రీస్టాక్ వచ్చేసాయండి. మళ్ళీ కూడా మనకి 4 కలర్స్తో అయితే రీస్టాక్ వచ్చేసాయి. చూడండి, మళ్ళీ మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం తొందరగా బుకింగ్స్ అనేవి చేసేసుకోండి. అండ్ హస్లీలో కూడా డిఫరెంట్గా తీసుకొచ్చేసాను, మల్టీలో. అండ్ ఇదైతే సింగిల్ బ్యాంగిల్ అండి, ఓపెనబుల్ వస్తుంది మనకి. ఇదైతే బాలకృష్ణ గారి వైఫ్ వేర్ చేసిన బ్యాంగిల్ అనమాట, తన గోల్డ్ బ్యాంగిల్ కాపీ అనమాట ఇదైతే. సో చూస్తున్నారు కదా, ఎలా వేర్ చేయాలి ఏంటి అనేది క్లారిటీగా వీడియోలో అయితే ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నానండి. చూడండి, జస్ట్ ప్రెస్ చేయడం అనమాట. అండ్ కడా బ్యాంగిల్స్ చూసారు కదండి, స్క్రూ బ్యాంగిల్స్ అనమాట. ఇవైతే 2 బ్యాంగిల్స్ వస్తాయి మనకి, 1599 రూపీస్ అయితే పడతాయి అనమాట రెండు కలిపి. సో చూస్తున్నారు కదా, ఇందులో 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు సైజ్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ సైజ్తో కావాలంటే ఆ సైజ్తో బుకింగ్ అనేది చేసేసుకోవచ్చు. చాలా బెస్ట్ ప్రైజ్లో అయితే వచ్చేస్తున్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ మరొక అందమైన సెట్స్ అంటే అందమైన సెట్స్ అండి. ఇవైతే జిలేబీ సెట్స్, మీకు తెలుసు కదా. జిలేబీలో ఇంకొంచెం డిఫరెంట్గా వచ్చిందనమాట ఈ సెట్ అయితే. ఇందులో మనకి 3 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయండి. Pink and green and white colour అయితే 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తున్నాయి, చూసారు కదా.
ఎలా కావాలి అంటే అలా తీసేసుకోవచ్చు. కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది కాబట్టి అందరూ ఈజీగా తీసుకునేలాగా వస్తుందండి. అండ్ టిక్కాస్ కూడా మీకు నెంబర్ 1 టిక్కాస్ ఉన్నాయండి మన దగ్గర. జడావులో మీకు నెంబర్ 1, మీరు చూడలేరు అనమాట, అన్ని ఉన్నాయి. మీకు ఎలా కావాలంటే అలా లోటస్తో కానివ్వండి, అండ్ ఇలా హాఫ్ మూన్లో కానివ్వండి, ఇలా చాలా చాలా ఉన్నాయన్నమాట. అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా చాలా బాగున్నాయి. అండ్ ఈ పెండెంట్ సెట్ అయితే మనకి రీస్టాక్ వచ్చేసిందండి. చూస్తున్నారు కదా, 895 రూపీస్లోనే మనకి పెండెంట్ సెట్ అయితే వచ్చేస్తుంది. విత్ ఇయర్ రింగ్స్ కూడా వస్తున్నాయి అన్నమాట. అండ్ ఈరోజు వీడియోలో బ్యాంగిల్స్ కూడా కొత్త కలెక్షన్ తెచ్చానండి. బ్యాంగిల్స్ అయితే మళ్ళీ రేపటి వరకు అయితే పక్కాగా స్టాక్ అయితే ఉండవండి. ఈరోజు ఈవినింగ్ వరకు పక్కాగా అయిపోతాయి. ఎందుకంటే ఆల్రెడీ నిన్న స్టేటస్లో పెట్టినప్పుడే మ్యాక్సిమం బుక్ అయిపోయాయి చాలా వరకు. మనకి స్టేటస్లో అండ్ గ్రూప్లో రీసెల్లర్స్ కూడా ఉంటారు కాబట్టి హాఫ్ అక్కడే బుక్ అయిపోతాయండి. రిమైనింగ్ ఉన్నవి మనకి యూట్యూబ్ వరకు వస్తాయి. సో కాబట్టి వెంటనే తీసేసుకోండి. బ్యాంగిల్స్ అన్నీ కూడా నెంబర్ 1 క్వాలిటీ ఉన్నాయి అండ్ నెంబర్ 1 డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ సైజెస్ కూడా మీకు 2, 4, 2, 6, 2, 8, 2, 10 సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మీకు బేబీ బ్యాంగిల్ కూడా తీసుకొచ్చేసానండి ఈరోజు. ఇవైతే బేబీ బ్యాంగిల్స్ అనమాట. చూస్తున్నారు కదా, మల్టీ స్టోన్తో వచ్చేసింది లక్ష్మీదేవి, చాలా బాగున్నాయి. మనకి కిడ్స్కి ఇలాంటివి అసలు దొరకవండి, చాలామంది అడిగారు. సో ఒక పేరు అయితే తీసుకొచ్చేసాను. తొందరగా బుకింగ్స్ అనేవి చేసేసుకోండి. కిడ్స్కి కూడా మనం ఇలా డిఫరెంట్గా వేయొచ్చు అనమాట. మనమే కాదు, కిడ్స్కి అసలు బ్యాంగిల్స్ అంటే ఈ టైప్ అసలు దొరకవు. బట్ మన దగ్గర ఒక స్టైల్ ఆఫ్ బ్యాంగిల్స్ అయితే కంపల్సరీ రీస్టాక్ అవుతూ ఉంటాయి. చూస్తూ ఉండండి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తూనే ఉంటాయి ఇయర్ ఎండింగ్ వరకు. అంటే మీన్స్ ఇయర్ ఎండింగ్తో పాటు మీకు సంక్రాంతి వరకు కూడా ఆఫర్స్ అన్నీ కూడా వ్యాలిడిటీలోనే ఉంటాయండి. సో అసలైతే ఇయర్ ఎండింగ్ వరకు పెడదాం అనుకున్నాను, బట్ ఏంటంటే సంక్రాంతి వరకు పెడదామనేసి అనుకుంటున్నాను కాబట్టి హ్యాపీగా మీరు అప్పటి వరకు పర్చేస్ చేయొచ్చు. బట్ స్టాక్ అయితే ఎప్పుడు అయిపోతుందనేది చెప్పలేనండి. సో సారీ, చాలామంది ఫీల్ అవుతున్నారు. సో సారీ అండి, ఎందుకంటే తొందరగా బుకింగ్స్ అయిపోతున్నాయి కాబట్టి నేను మీకు స్టాక్ ఇవ్వలేకపోతున్నాను. మీకు కూడా కావాలి అంటే మాత్రం తొందరగా త్వరపడండి. చాలామంది ఏ సెట్ అడిగినా లేదంటున్నారు. ఈ రోజే కదా పెట్టిన స్టేటస్లో, నిన్ననే కదండి పెట్టింది, మీరు అప్పుడే లేదంటున్నారేంటి, మీరు కావాలని చెప్తున్నారా ఏంటి అనేసి అంటున్నారు. అలా ఏం కాదండి, సేల్ చేయడానికే మనం పెట్టేది. మనం బెస్ట్ ప్రైస్లో ఆఫర్ సేల్లో పెట్టాం కాబట్టి తొందరగా బుకింగ్స్ అనేవి అయిపోతున్నాయి, అందుకోసమనే లేవని చెప్తున్నాను, వేరే ఏమీ కాదు. ఎవరైనా సరే చూసిన వెంటనే ఒకవేళ మీకు ఐటెం నచ్చింది, మ్యాచింగ్ నచ్చింది, అన్నీ ఓకే అనుకుంటే మాత్రం లేట్ చేయకోకుండా ఫటాఫట్ బుకింగ్ చేసేసుకోండి. సో అప్పుడే మీకు ఐటెం అనేది కంపల్సరీ దొరుకుతుంది. లేదు కొంచెం లేట్ చేశారంటే వేరే వాళ్ళు బుకింగ్స్ అయితే చేసేసుకుంటున్నారు, అయిపోతున్నాయి అనమాట. ఆఫర్ సేల్ అంటే మన దగ్గర అస్సలు ఆగవండి, ఫటాఫట్ బుకింగ్స్ అయిపోతాయి. అందుకే నేను మళ్ళీ మళ్ళీ క్లారిటీగా చెప్తున్నాను. అండ్ కొత్తగా చూస్తున్న వారి కోసం ఏంటంటే, ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఎలా ఆర్డర్ ప్లేస్ చేయాలి ఏంటి అనేది ఐడియా లేకపోతే చెప్తాను వినండి. Very very easy booking process అండి. మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఇందులో ఏదైనా నచ్చి పర్చేస్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్ ఉంది కదండి, ఆ నెంబర్కి మీకు నచ్చిన ఐటెంని స్క్రీన్ షాట్ తీసుకోండి. విత్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ప్రైస్ లేకుండా మీరు స్క్రీన్ షాట్ పెడితే మాత్రం నేను మళ్ళీ ప్రైస్ చేసి చెక్ చేసి అయితే నేను ప్రైస్ మళ్ళీ చూసి అయితే చెప్పలేను అనమాట. అంత టైం ఉండదు అండ్ చెక్ చేయాలంటే కొంచెం బిజీగా అయితే ఉంటాను. కాబట్టి మీరే విత్ ప్రైస్తో చెక్ చేసి నాకైతే పెట్టేసేయండి, క్లియర్గా ఉంటుంది. మీ ఆర్డర్ అనేది వెంటనే బుక్ అయిపోతుంది. దాన్ని మనం ఇంకా వెయిటింగ్లో పెట్టామంటే వేరే వాళ్ళు బుక్ చేసుకుంటారు. నేను ఐటమ్ ప్రైస్ చెక్ చేసి చెప్పలేను. ఒకవేళ చెప్పాలి అనుకొని వెతికి చెప్పే వరకు కూడా చాలా టైం అయితే అయిపోతుంది, ఆలోపు స్టాక్ కూడా అయిపోతుంది. అండ్ నాకు కూడా పాసిబుల్ అవ్వదండి ప్రైస్ చెక్ చేసి పెట్టాలి అంటే. కాబట్టి మీరు ఎడిట్ చేయకుండా స్క్రీన్ మీద ఐటెం దగ్గర ప్రైస్ అయితే కంపల్సరీ మెన్షన్ చేస్తానండి. సో విత్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఫటాఫట్ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఫటాఫట్ దానాదన్ అయిపోవాలండి. ఆఫర్ సేల్ కాబట్టి తొందరగా అయిపోతుంది కాబట్టి, ఇయర్ ఎండింగ్ సేల్ కాబట్టి ఆర్డర్స్ ఎక్కువగా ఉంటాయి అండ్ బిజీగా ఉంటాము. అండ్ నార్మల్గా ఉన్నా సరే మీరు కంపల్సరీ విత్ ప్రైస్తో పెడితేనే కన్సిడర్ అండి. ఎందుకంటే మేము వెతికి చెప్పాలి అంటే కష్టం అవుతుంది కాబట్టి మేము ప్రైస్ పెట్టేది కూడా అందుకే కదా. యూట్యూబ్లో పైన స్క్రీన్ మీద ఎందుకు ఇస్తున్నామంటే ప్రతి ఒక్కరికి ప్రైస్ అనేది చెక్ చేసి వన్ బై వన్ చెప్పలేం కదా. సో అందుకోసమని ప్రతి ఒక్క ఐటెంకి కూడా స్క్రీన్ మీద కంపల్సరీ ప్రైస్ అనేది మెన్షన్ చేస్తున్నాం. సో స్క్రీన్ మీద ఉన్న ప్రైస్ అన్నీ కూడా అవే ప్రైస్ అండి, అందులో ఎటువంటి చేంజెస్ అయితే ఉండవన్నమాట. Same as the screen shot తీసుకోండి, పేమెంట్ చేయండి, బుకింగ్ అనేది చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను అయితే మీరు అవైలబిలిటీ అయితే అడగండి, ఓకేనా అండి. అందరూ మిస్ చేసుకోకుండా అవైలబిలిటీ అడిగిన తర్వాత ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. అన్నీ కూడా మనకి స్టాక్ అయితే తొందరగా అయిపోతుందండి, తొందరగా తీసేసుకోండి. అండ్ మీరు బుక్ చేసిన తర్వాత 7 to 10 డేస్లో ఐటమ్ డెలివరీ అవుతుంది. లేదు అంటే మీకు మేకింగ్ ఐటమ్ అయితే మీకు 15 డేస్ టైం అయితే పడుతుంది. కాబట్టి ప్లీజ్ అందరూ కూడా వెయిట్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా కూడా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయండి. మీరు ఎక్కడ ఉన్నా ఏ ప్లేస్లో ఉన్నా సరే సింగిల్ ఐటమ్ కూడా మీకు కొరియర్ అనేది చేయబడుతుంది. And beautiful Victorian pendant set అండి, చూస్తున్నారు కదా, హెవీగా బుట్టాస్ వచ్చాయి. అండ్ పెండెంట్ కూడా మనకి హుక్ అయితే వచ్చేస్తుంది, చేంజబుల్ అనమాట. మనం ఏ కలర్ బీడ్స్కైనా మనం హ్యాంగ్ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా మంచి ప్రైస్లో వచ్చేస్తున్నాయి. అండ్ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ నెక్ సెట్స్ అండి, ఎంత ప్రెట్టీగా ఉన్నాయో. 599 రూపీస్లోనే వచ్చేస్తున్నాయి. ఇందులో కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇందులో మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్తో స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. అండ్ అందరూ కూడా ఐటమ్స్ రిసీవ్ చేసుకున్న తర్వాత ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీ తీస్తూ ఉండండి. ఏమైనా డ్యామేజ్ ఉంటే మీకు రిప్లేస్మెంట్ అనేది ఉంటుంది. Thank you for watching.